నంద్యాల మరియు చుట్టుపక్కల గ్రామాలలో గంజాయి అమ్ముతున్న ముఠా అరెస్ట్. ఈ కేసులో ఏవనగా బోయలకుంట్ల గ్రామానికి చెందిన జింకల మద్దిలేటిగా గుర్తింపు. రైలు మార్గంలో గంజాయి దిగుమతి. ఏటు ముద్దాయి బొంతా శ్రీనివాసులు, ఏ త్రీ ముద్దాయి అయిన షేక్ యూసుఫ్ ద్వారా గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసుకుని నంద్యాల చుట్టుపక్కల గ్రామాలలో అమ్మకం. నంద్యాల తాలూకా సిఐ ఆర్ ఈశ్వరయ్య మరియు వారి సిబ్బంది చాకచక్యంతో నిందితుల అరెస్ట్. వారి నుండి ఐదు కేజీల గంజాయి స్వాధీనం. ముద్దాయిల అరెస్టులో కీలక పాత్ర పోషించిన నంద్యాల తాలూకా సిఐ ఆర్ ఈశ్వరయ్య గారిని మరియు వారి సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారు మరియు నంద్యాల ఎస్డిపిఓ గారు శ్రీ పి శ్రీనివాసరెడ్డి ప్రత్యేకంగా అభినందించడమైనది.
ఫస్ట్ తర్వాత ఇదే కలుసుకోవడం మిమ్మల్ని అందరినీ. ఎనీహౌ, ఈరోజు మేము మన జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మన తాలూకా సిఐ ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు సాయంత్రం నాలుగు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు ఐదు కేజీల గంజాయిని మనం చూస్తున్నారు. ఇవన్నీ స్వాధీనం చేసుకోవడం అయినది. దీంట్లో మొదటిగా మొదటి ముద్దాయిగా మద్దిలేటి అనేసి ఇతను జింకల మద్దిలేటి, బోయలకుంట గ్రామం, సిరివెల్ల మండలం చెందిన అతను. ఇతను సామర్ల కోటకు చెందిన వాసు అనే అతని దగ్గర నుంచి పరిచయం ఉండాది. ఇతను ఇతనికి పాటు ఇతని కో అక్యూజుడు ఏటు బొత్త శ్రీనివాసులు, ఇతనిది మహదేవపురం, అతనిది కూడా సిరివెల్ల మండలమే. వీళ్ళిద్దరు కలిసి ఆ వాసు అనే సామర్లకోట, కాకినాడ జిల్లా సామర్లకోటకు చెందిన వాసు అనే అతను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా. మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్, మన బెంగళూరు పోయే ట్రైన్స్లో వాళ్ళు ఈ సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు. ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్ టీ స్టాల్ అని ఉంది ఐలూరు మెట్టలో, ఆ యూసఫ్ అని ఏ త్రీ ముద్దాయి షేక్ యూసఫ్ ఐలూరుమేటలో అతనికి ఇస్తుంటారు. తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు. అలాగే ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీరంతా చూస్తున్నారు. ఇట్లా ఐదు దాదాపు ఇవి చూస్తుంటే అటు ఏడు ఎనిమిది పది గ్రాములు ఇట్లా ఉంటాయి. ఇట్లా ఇచ్చేసి దీన్ని మామూలుగా జోబుల్లో పెట్టుకుని కూడా పోయి ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకూల ప్రదేశాల్లో విక్రయించుకుంటారు. మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు మధ్యాలు ఈరోజు అదుపులో తీసుకుని ఈ గంజాయి దీంట్లో ఇట్లా ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది. మనం చూసారు ఆ మూట మొత్తం సుమారు ఐదు కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయిల నుండి స్వాధీనం చేసుకోవడం అయినది. ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మద్దిలేటి అనే అతడు అవనిగడ్డ, కృష్ణా జిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ అక్యూజ్డ్ ఇంకా తప్పి తప్పి ఎస్కేప్లో ఉన్నాడు ఈ మద్దిలేటి. ఆ కేసులో కూడా గంజాయి కేసులో తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ ఖచ్చితమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు మా సిబ్బంది స్వాధీనం చేసుకోవడం అనేది. దీనిలో ముఖ్యంగా చెప్పేది ఏమంటే చాప కింద నీరులో మన నంద్యాలలో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చితంగా సమాచారం మేరకు దీన్ని రైడ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా దీన్ని ముఖ్యంగా యువత ఈ గంజాయి తీసుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. మనకు తెలుసు, మన ఆకే రవికృష్ణ మన పాత జిల్లా ఎస్పీ గారు ఇప్పుడు ఈగల్ టీం అని రాష్ట్ర ప్రభుత్వం ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేక అధికారిగా ఉన్నారు. ఆయన ఆదేశాలు మాకు కూడా అప్పుడప్పుడు సార్ నుంచి కూడా ఆదేశాలు వస్తుంటాయి గంజాయిని నిర్మూలించాలనేసి. దీంట్లో కూడా నేను రీసెంట్గా ఒక విక్టిమ్, ఈ గంజాయి విక్టిమ్ని కూడా మేము టేకప్ చేసి వాళ్ళ కంప్లైంట్, ఈ గంజాయి ఏమన్నా అవైలబుల్ ఉన్నా కానీ ఎవరన్నా సేవిస్తున్నా కానీ దానివల్ల ఏమైనా అఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలనుకున్నా కూడా one nine seven two state wide free call centre ఇది, పంతొమ్మిది డెబ్బై రెండు అందరికీ నోటెడ్ నంబర్ ఇది. దీనికి కానీ కాల్ చేస్తే మనకి ఏ సమాచారంలో గోప్యంగా ఉంచబడుతుంది, ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలు కూడా అందించబడవు. వాళ్ళకి ఆ ముద్దాయిని పట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా హెల్ప్ హెల్త్ అసిస్టెంట్స్ కూడా అన్ని విధాలు ఈగల్ టీం ద్వారా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గంజాయి సమాచారం ఎవరున్నా కూడా మాకు అందజేయవచ్చు. దీన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళు మళ్ళీ ఫర్దర్ కూడా విచారించి ఇంకా ఎవరెవరు ఉన్నారు నెట్వర్క్లో, ఇక్కడ ఎక్కడెక్కడ వీళ్ళు సప్లై జరుగుతుంది అనేసి దీని మీద ఇంకా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాము. ఇది ప్రస్తుతానికి. మీ మీడియా వాళ్ళు కూడా ఏదైనా ఉంటే మాకు సమాచారం చెప్పాలి. ఇంకోటి అట్లే ఎవరు కానీ గంజాయి ఇక మద్యము వీటికన్నా చాలా ప్రమాదకరమైనది వ్యసనం ఈ గంజాయి అనేది. వన్స్ యువత భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. దీనికి అలవాటు పడితే అతను సొసైటీకి ఒక దేనికి పనిగా వ్యర్థమైపోతుంది. ఒక యూత్ శక్తి కానీ ఎవరైనా కానీ సొసైటీకి ఏ విధంగా పనికి రాకుండా కుటుంబ సభ్యులకి ముఖ్యంగా భారం అయిపోతారు. వాళ్ళు అది అలవాటు పడితే ఎంత దానికి తెగించేదానికి కూడా వెనకాడరు. ఒకవేళ మర్డర్లు చేసేదానికి మాకు తెలిసిన విషయాల్లో చాలా మనకు రాయచోటి మధ్య స్టూడెంట్స్ ఇద్దరు ఒక టీచర్ని కొట్టి ఇది చేయడం జరిగింది, చూసి దాడి చేయడం. దాంట్లో విచారిస్తే ఈ గంజాయి మత్తులో వాళ్ళ పిల్లలు అంటే నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు దానికి అలవాటు పడిపోయి టీచర్ని కూడా చంపే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవాలా. ఈవెన్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఏముంది, ఎక్కువ డబ్బుకు డబ్బుకు ఎక్కువ డిమాండ్ చేస్తుంటారు తల్లిదండ్రులు. దీనికి ఏదైనా అలవాటు పడిన వాళ్ళు అనవసరంగా దానికి దీనికి డబ్బు కోసము తల్లిదండ్రులు వేధించడము, మాకు ఆ కాలేజీలో ఫీజు కట్టాలా, ఇది కట్టాలా, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ క్యాంపులు ఉన్నాయి, ఇవనేసి విపరీతం మనీ కోసం డిమాండ్ చేస్తుంటారు. ఇది చాలా కాస్ట్లీగా అమ్ముతారు వీళ్ళు. ఒక ప్యాకెట్ ఐదు వందలు వాళ్ళు విచారిస్తే దాదాపు ఐదు వందలు అమ్ముతారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. కాబట్టి చాలా కాస్ట్లీ అవుతుంది. ఐదు వందలు స్టూడెంట్స్ వాళ్ళు ఎవరు తినకుండా లేబర్ కైనా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దానికోసం వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఇతర నేరాలకు పాల్పడే అవకాశం దానికి అలవాటు పడిపోతే. కాబట్టి ముఖ్యంగా చదువుకునే పిల్లలు, యూత్ కానీ సమాజంలో ఇది చాలా దుర్వ్యసనము. దీన్ని అరికట్టాల బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీదే కాకుండా తల్లిదండ్రుల మీద, మీ మీడియా మిత్రుల మీద, ఇతర సామాజిక కార్యకర్తల మీద, అందరి మీద ఒక గురుతర బాధ్యతగా మనం అందరూ తీసుకుని ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా మాకు తెలియపరిస్తే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది చాలా కఠినమైన చట్టము ఎన్డీపీఎస్ యాక్ట్. ఈ గంజాయి దాదాపు మూడు నెలల పాత్ర బెయిల్ బెయిల్ రాదు ఈ కేసులో ఎవరైనా కానీ. కాబట్టి ఎవరన్నా దానికి అలవాటు పడిన వాళ్ళు ఏదైనా ఉంటే మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తిగా గంజాయి నంద్యాలలో ఈ గంజాయి అయితేనేమి, మట్కా, ఈ బ్రోతలింగు, క్రికెట్ బెట్టింగ్లు అయితేనేమి, ఆన్లైన్ బెట్టింగ్లు, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గ్యాంబ్లింగు పోలీసులు మా వంతు పాత్ర మేము పోషిస్తాము. ప్రజలు కూడా దానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ thank you very much. One nine seven two మాత్రం అందరూ చెప్పినా కదా కాల్ చేయాలి. ఇంకేమన్నా?
గంజాయికి సంబంధించిన సమాచారం కొరకు elite anti narcotics group for law enforcement కు ఇవ్వవలసిందిగా, అట్లు సమాచారం ఇచ్చిన వారి వివరములు గోప్యంగా ఉంచబడునని పోలీసు వారు తెలియజేయడమైనది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.